Welcome to Purna Farms Agriculture. Funds, మీరు చూస్తున్న గిర్రావు ఫండ్స్, దాని యొక్క రెండు దూడలు, రెండు కూడా పేయ దూడలే. మరియు ఇప్పుడు ప్రజెంట్ కూడా 7 మంత్స్ ప్రెగ్నెంట్ అట, 7 నెలల సుడితో ఉంది. ఈ మూడింటిని రైతు రాఘవేంద్ర అయితే అమ్మకానికి పెట్టారు. ఫండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం చెల్లంపల్లి గ్రామం నుండి ఫ్రెండ్స్. మరి రైతు రాఘవేంద్రకు చెందిన ఈ యొక్క గిర్రావు, దీనికి ఇక్కడ కనిపిస్తుంది 2 ఇయర్స్ ఉంది. ఈ యొక్క పెయ్య దూడ, పెయ్య వచ్చేసి ఇక్కడ చిన్న దూడ వచ్చేసి 10 నెలల దూడ అన్నట్టు ఫ్రెండ్స్. మరి ఇప్పుడు ప్రజెంట్ కూడా మళ్ళీ 7 నెలల సుడితో అయితే ఉందంట. ఇది డెలివరీ అయినప్పుడు ఈనిన కొత్తలో మాత్రం రోజు మీద 10 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అయితే ఉందంటున్నారు. ఈ మూడింటికి కలిపి 1,20,000గా చెప్తున్నారు, 1,20,000. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు రాఘవేందర్, నెంబర్ వచ్చేసి 9000233712. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే క్లారిటీగా నేరుగా రైతునే సంప్రదించండి. ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. ఫ్రెండ్స్, ఇంతే వీడియో అయితే. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి ఏమన్నా అమ్మాలనుకుంటే, సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.